నమస్తే అండి, KSBS Creations స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి తోటకూర కూర. ఈ కూర క్యాటరింగ్ స్టైల్లో చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నంలోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా తోటకూరని శుభ్రంగా కడిగేసి సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పెసరపప్పుని కొద్దిగా తీసుకొని కడిగి పెట్టుకోవాలి. నానబెట్టవలసిన అవసరం లేదండి, కడిగి పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన ఒక కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేదాకా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ మారి మెత్తబడిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగాలండి, లేదంటే మనకి కూర తీపి వచ్చేస్తుంది. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోకి తరిగి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. ఈ తోటకూరని ఆయిల్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆకుకూరే కాబట్టి తొందరగానే ఉడుకుతుందండి. పెసరపప్పు కూడా మనకి తొందరగానే ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, అలాగే కారం వేసుకోవాలి. ఒక చెంచా వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత చివరిగా దీంట్లోకి ఒక రెండు చెంచాల వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ తోటకూరలో ఈ కొబ్బరి పొడి టేస్ట్ అండి. ఒక రెండు మూడు చెంచాల వరకు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే మనకి కూర రెడీ అయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మాత్రం ట్రై చేయండి తప్పకుండా. కొబ్బరి పొడి వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you.